హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to Madhur A to Z channel. ఈరోజు మనం అత్తయ్య చేసిన కుండలో చికెన్ చూద్దాం. కుండలో ఏ కర్రీ వండినా కూడా చాలా బాగుంటుంది. అది కట్టెల పొయ్యి మీద వండితే ఇంకా బాగుంటుంది. ఇదివరకైతే ఇలాగే వండుకునేవారు కదా, ఇప్పుడంటే మనం గ్యాస్లో వాడుతున్నాము. కట్టెల పొయ్యి వెలిగించుకుని కుండ పెట్టి వేడైన తర్వాత సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది వేసేసుకున్నాం కదా, ఆయిల్ పూర్తిగా హీట్ అయ్యేంత వరకు మనం వెయిట్ చేయాలి. మంట అనేది నాలుగు వైపులకు చక్కగా పర్ఫెక్ట్గా తగిలేలాగా మనం కట్టెలను అమర్చుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అనేది చక్కగా హీట్ ఎక్కిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత 2 నుండి 3 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్ వస్తే చాలా బాగుంటుంది కర్రీ అనేది. మనం కుండలో వండుతున్నాం కనుక టైం ఎక్కువగానే పడుతుంది వేగడానికి. ఇప్పుడు 5 నుండి 6 పచ్చిమిరపకాయలు సన్నగా చీల్చుకుని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 మినిట్స్ పాటు వేగనివ్వాలి. ఇక్కడ చక్కగా గేలాలు వేస్తున్నారు కదా, ఒక చేప కూడా పడిందనమాట. చూసారా, వీటిని గొరకలు, నాటు గొరకలు అంటారు. ఇవన్నీ కూడా నాటు గొరకలే. ఇవన్నీ కూడా గేలానికే పట్టాడనమాట ఈ అబ్బాయి. చాలా చాలా బాగుంటుంది. మా విలేజ్లో ఎవరైనా కూడా ఖాళీగా ఉన్నప్పుడల్లా కూడా ఈ గేలానికి వెళ్తూ ఉంటారు. చాలా బాగుంటుంది. కర్రీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఫ్రైగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పైగా ఫ్రెష్గా దొరుకుతాయి చేపలు అనేవి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు. ఇదిగో మా ఇంటి ముందు ఈ పిల్ల కాలంలోనే ఇవన్నీ కూడా పడ్డాయి అన్నమాట. మా ఇక్కడ ఎక్కువగా వ్యవసాయం చేస్తారు. ఈ విధంగా 5 మినిట్స్ పాటు వేగిన తర్వాత ఉల్లిపాయలను ఒకసారి మూతీసి కలుపుకోవాలి. ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేసినాయి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని మనం ఇంట్లో నూరుకున్నదైతే ఫ్రెష్గా చాలా బాగుంటుంది. మనం ఎక్కువగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకుంటాము. కొంచెం పసుపు ఉప్పు కలపడం వల్ల ఏంటంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది ఫ్లేవర్ పోకుండా చక్కగా ఉంటుంది. కాకపోతే ఫ్రెష్గా నూరు పెట్టుకున్నదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు పచ్చివాసన పోయేంత వరకు వేసుకుని వేయించుకున్న తర్వాత చికెన్ని మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకుని కడిగి శుభ్రం చేసుకుని తీసుకున్న చికెన్ ఇది. ఇది నేను స్కిన్తోనే తీసుకున్నాను. ఇప్పుడు దాన్ని కూడా వేసేసి గరిటెతో మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంతో పాటు కొంచెం ఉప్పు వేసుకుంటే ముక్కకు పర్ఫెక్ట్గా ఉప్పు పడుతుంది. అత్తయ్య కళ్ళుప్పు వేయమంటారు ఇప్పుడు కూడా బాగుంటుంది అని, నేను కూడా అలాగే యూస్ చేస్తాను. కళ్ళుప్పు వేసిన తర్వాత కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి.
మనకి వాటర్ అనేది ఎక్కువగా అవసరం లేదు, ఎందుకంటే మనకి చికెన్లోనే బోల్డ్ వాటర్ అనేది వస్తుంది. ఇప్పుడు మనకి స్పైసీగా కావాలి అనుకుంటే కనుక కారం అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. మా ఇంట్లో అందరం కూడా కొంచెం స్పైసీగానే తింటాం కనుక కొంచెం కారంగానే వేసుకున్నాము. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని మొత్తం అంతా ఒకసారి గరిటెతో మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మనకి మాంసం ముక్క అనేది కుక్ అయిందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకుని మూత తీసి చూసుకున్న తర్వాత ఒకవేళ కుక్ అయితే కనుక కొద్దిగా మసాలా పొడిని, చికెన్ మసాలాను మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ధనియాలు, జీలకర్ర, గసగసాలు, యాలకులు, లవంగాలు, చెక్క వీటన్నిటిని కూడా కొద్దిగా పొడి బాండ్లీలో వేయించి పొడి కొట్టి వేసుకుంటే చికెన్ మసాలా చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 10 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. మనకి చికెన్ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మనకి పర్ఫెక్ట్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పొయ్యికి కర్రీ అనేది రెడీ అయిపోయింది. దీంట్లోకి కొబ్బరన్నం కానీ, బిర్యానీ కానీ, బగారా రైస్ కానీ, క్యారెట్ రైస్ కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది కదా. మేమైతే కొబ్బరన్నాన్ని ప్రిపేర్ చేసుకున్నాము. మాకు అందరికీ కూడా ఫేవరెట్ కొబ్బరన్నం అనేది, అది కూడా కట్టెల పొయ్యి మీద వండుకున్నాం అనమాట. ఇప్పుడు వేడివేడిగా కొబ్బరన్నంలో చికెన్ కర్రీ వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే చక్కగా అందరం కూడా కలిసి కూర్చొని చక్కగా తినేసాం అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉందంటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.